దగ్గరికి వచ్చి అడిగారు భయ్య, కంప్లీట్లీ డిసెంబర్ ఫిఫ్త్ అఖండ వస్తుంది కదా, దాన్ని ఎందుకు చూడాలి, మరి బాలయ్య బాబు గారు over action scenes and regularly previously movie చూసే ఏవైతే ఉంటాయో మూవీలో సీన్స్, సో అయ్యే రిప్రజెంట్ చేయబోతున్నారు. అండ్ డ్యూయల్ రోల్లో బాలయ్య బాబు కనిపిస్తారు, ఎందుకంటే బాలయ్య బోయపాటి కాంబినేషన్ కాబట్టి. సో మాస్ డైలాగ్స్ ఉంటాయి, కొంచెం హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయి. సో ఇవే కదరా ఉండేది ఆన్ స్క్రీన్ మళ్ళీ మనకి అఖండ టూని ఎందుకు వాచ్ చేయాలి అనే క్వశ్చన్ అయితే అవ్వడం జరిగింది. సో మెజారిటీగా చూసుకున్నట్లయితే కొన్ని పాయింట్స్లో ఆడియన్స్ ఆల్మోస్ట్ ఈ యొక్క మూవీని ఎందుకు చూడాలి అనే డీటెయిల్స్లోకి వస్తే సర్టైన్ ఆడియన్స్ ఇదే క్వశ్చన్స్ అనేవి రైజ్ చేస్తారు. సో దీని గురించి కంప్లీట్లీ ఈరోజు వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. సో కొత్త చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఈ రోజు వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అనేది మనం కవర్ చేస్తాం కాబట్టి. అండ్ మెయిన్ ప్లాట్ విషయానికి వచ్చినట్లయితే ఈ మూవీని మనం ఆన్ స్క్రీన్స్ మీద ఎందుకు చూడాలి అనే పాయింట్ వైజ్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్లీ ఏదైతే ఆడియన్స్ చెప్తున్నారో హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్సెస్ కానివ్వండి, మెస్మరైజింగ్ యాక్టింగ్ కానివ్వండి, బాలయ్యబాబు గారి డ్యూయల్ రోల్ కానివ్వండి, బాలయ్యబాబు గారి హై వోల్టేజ్ డైలాగ్స్ కానివ్వండి, ఇవన్నీ ఆన్ స్క్రీన్స్ మీద ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఆ యొక్క పర్ఫెక్ట్ ఎక్స్పీరియన్స్ అనేది నేనైతే అంటాను. సో కంప్లీట్లీ ఈ పారామీటర్స్ అన్నీ ఆన్ స్క్రీన్స్ మీద ఎక్స్పీరియన్స్ చేయాలి, టీవీస్లో, ఫోన్స్లో లేకపోతే ఓటీటీస్లో కాదు, ఆన్ స్క్రీన్స్ మీద ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్తాను. ఇంక నెక్స్ట్ చూసుకున్నట్లయితే బాలయ్య బోయపాటి కాంబినేషన్లో వచ్చినట్టు మూవీస్ అన్ని డ్యూయల్ రోల్లోనే వస్తాయి. బట్ బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏదైతే ఉంటుందో అది చాలా వరకు చేంజ్ అవుతుంటుంది. ఏదైనా మనం చూసుకున్నట్లయితే సింహ కానివ్వండి, లెజెండ్ కానివ్వండి, ఇదంతా ఒక ఎత్తు అయితే అఖండ మూవీ మాత్రం ఇంకొక ఎత్తు. ఎందుకంటే అఖండ మూవీలో కంప్లీట్లీ టూ క్యారెక్టరైజేషన్లో two different type of life స్టైల్ని ఇంట్రడక్షన్ చేయడం జరిగింది. And two different types of కేటగిరీగా ఈ యొక్క మూవీస్ అనేవి డివైడ్ అవుతాం జరుగుతాయి. అంటే అఖండ మూవీలో కూడా ఫస్ట్ హాఫ్ అంతా ఒక కమర్షియల్ మూవీ టైప్ ఉంటే సెకండ్ హాఫ్ అంతా ఒక డివోషనల్ మూవీ టైప్ అయితే ఉంటుంది. డివోషనల్ అంటే కంప్లీట్లీ దేవుడి వైపు తీసుకోకండి, ఒక డివోషనల్ టచ్ని హైలైట్ చేస్తూ ఒక క్యారెక్టరైజేషన్ హైలైట్ చేయడం అనేది అంటారు. సో ఆ విధంగా అయితే మనకి అఖండ పార్ట్ టూ అయితే ఉంటుంది. ఇది మనకు అఖండ మూవీలో సెకండ్ హాఫ్ అనేది. సో ఈ పారామీటర్స్లో కొంచెం హైలైట్ అవ్వడం జరిగింది ఏంటంటే మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది మనకి అఖండకి ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగానే మనకి అఖండ వంద రోజులు కొట్టింది, బ్లాక్ బస్టర్ అయింది, ఆడియన్స్లోకి దూసుకెళ్ళిపోయింది. ఎందుకంటే ఆల్ పారామీటర్స్ అనేవి కవర్ చేశారు, ఒక కొత్తదనాన్ని క్యారెక్టరైజేషన్ అనేది మనం ముందుకు తీసుకొచ్చారు కాబట్టి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే యాజ్ యూజువల్లీ బాలయ్య బాబు గారి మాస్ డైలాగ్స్ అని చెప్పాలి. సో ఇవి ఏవైతే ఉన్నాయో వన్లో అవే మనకి కంటిన్యూషన్ పార్ట్లో పార్ట్ టూ అఖండ తాండవంలో ఇంకొంచెం అడ్వాన్స్ లెవెల్లోకి వెళ్ళి ఇంకొంచెం బెటర్ స్టోరీ లైన్తో, బెటర్ హై వోల్టేజ్ డ్రామా సీన్స్తో and high voltage mass action డైలాగ్స్తో మనకి ముందుకు రావడం జరిగింది. అలాగే ఇవన్నిటితో కవర్ చేసుకుంటే మంచి స్టోరీ లైన్ కూడా మనకి కంటిన్యూషన్ స్టోరీ అనేది మనకి అఖండ తాండవంలో కూడా దొరుకుతుందని నమ్మకంతో నేనైతే ఆన్ స్క్రీన్స్ మీద అఖండ తాండవాన్ని చూడాలని అనుకుంటున్నాను. సో మీరు ఇదే పాయింట్స్ మీద చూడాలనుకుంటున్నారా, లేకపోతే ఏ పాయింట్ మీద మీరు అఖండాన్ని ఆన్ స్క్రీన్స్ మీద డిసెంబర్ ఫిఫ్త్ చూడాలనుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్ ఎవరైనా అఖండ మూవీని ఆన్ స్క్రీన్స్ మీద ఎందుకు చూడాలంటే తప్పకుండా ఈ పాయింట్స్ అన్ని షేర్ చేసుకోండి. అలాగే మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం, అలాగే అఖండ మూవీకి సంబంధించిన ఆల్ అప్డేట్స్ అన్ని నేను కంప్లీట్లీ కవర్ చేస్తూ ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేయడం జరిగింది. సో ఆ ప్లేలిస్ట్ కూడా మంచి రెస్పాన్స్ అనేది మీ దగ్గర నుంచి రావడం జరిగింది. సో ఆ ప్లేలిస్ట్ వచ్చేసరికి మన ఛానల్లో ప్లేలిస్ట్ సెక్షన్లో అఖండ అప్డేట్స్ అనే టైటిల్తో అయితే పెట్టడం జరిగింది. సో అక్కడ అఖండ టూ అప్డేట్స్ కానివ్వండి అండ్ అలాగే ఎన్బీకే త్రిబుల్ వన్ సంబంధించి అప్డేట్స్ అన్ని అయితే నేను అక్కడ పోస్ట్ చేస్తాను. సో ఇది ఎటువంటి డౌట్ వచ్చినా కానీ ఆ ఛానల్లో అయితే ప్లేలిస్ట్ చూసినట్లయితే మీకు కంప్లీట్ క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. అండ్ అలాగే మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మిస్ అవ్వకుండా ఉండాలంటే మన SSK CRAZY REVIEWS అని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే ఫర్దర్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతాయి. సో మీరు నా వీడియోస్ ఈజీగా అండ్ క్విక్గా అయితే నోటిఫికేషన్ బార్ నుంచి అయితే నా వీడియోస్ని చూసేయచ్చు. అండ్ మెయిన్లీ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే.